Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతుంది. పన్నెండు వందల ఇరవై రూపాయలు టాప్ ధర గుర్రంకొండ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ పన్నెండు వందల ఇరవై. రేటు బాగా పెరిగింది కదా ఫ్రెండ్స్. ఈరోజు మొలకల చెరువు మార్కెట్ మీద గుర్రంకొండ మార్కెట్ కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది, రేటు కూడా పెరిగిందనమాట. ఇంకా ఎలా ఉన్నాయో ధరలు గుర్రంకొండ మార్ మొలకల చెరువు మార్కెట్లో నాలుగున్నరకి చూస్తే పదకొండు వందల ఇరవై రూపాయలు ఏమో టాప్ ధర పడింది. ఇప్పుడు ఇంకెలా ఉన్నాయో మరి పెరిగాయో మరి తెలీదు. గుర్రంకొండ మార్కెట్ మాత్రం పన్నెండు వందల ఇరవై రూపాయలు టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.